కార్మికుల పక్షాన వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తన పోరాటాలు కొనసాగిస్తుందని Y S R Congress party trade union జిల్లా అధ్యక్షుడు ఓబిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేక విధానాలను వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరపున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. నగరంలోని వివిధ కార్మిక అనుబంధ సంఘాల నేపథ్యంలో నిర్వహిస్తున్న బంద్కు సంపూర్ణ మద్దతును తెలిపారు. కార్మికులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తుందని ఆయన స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్ ద్వారా తొంభై శాతం కార్మికులు రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులపైన అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలకి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సంపూర్ణమైన పోరాటాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా నవంబర్ ఇరవై ఒకటో తేదీన రెండు వేల ఇరవై ఐదులో కార్మికులకి వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఆ లేబర్ కోడ్లు అమలైతే దేశంలో ఉన్నటువంటి సగటున తొంభై పర్సెంట్ ఉన్నటువంటి కార్మికులందరూ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా లేబర్ చట్టాలన్నీ రద్దు చేసి, ఇంతకుముందు గతంలో స్వతంత్రం రాకముందు కార్మికులు అనేక పోరాటాలు చేసి ఎన్నో చట్టాలు తీసుకొస్తే అవన్నీ కుదిర్చి ఈ పొద్దు నాలుగు లేబర్ కోడ్లు రద్దు అమలు చేయడం కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం. అందులో భాగంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సమ్మెలో పాల్గొని జయప్రదం చేస్తుంది. మరి అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా దేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేకమైన సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాదు, ఈ రోజు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్మిక సంఘాలందరికీ కూడా అందులో భాగంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ పాల్గొని జయప్రదం చేస్తానని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి మాకు ananta venkata rami reddy అన్న గారి కృషితో ఈ రోజు పెద్ద ఎత్తున నాయకులు వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క సమ్మెలో ఆల్ ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. జరగబోయే రేపొద్దున జరగబోయే కార్మికులకు కూడా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.